Audio Jungle.
జై భీమ్ మిత్రులారా, ఇది మన ఖైరతాబాద్ నియోజకవర్గం Venkateswara colony ninety two division Pratap నగర్లో గల ఇది బస్తీ దవాఖానా. ఈ బస్తీ దవాఖానాలో దాదాపు మూడు నెలల నుంచి మన డాక్టర్ గారు లేరు. వారు కాంట్రాక్ట్ బేస్ మీద వస్తారంట, వెళ్ళిపోతారంట. ఇప్పుడు ఇక్కడ ఓన్లీ స్టాఫ్ నర్స్ లక్ష్మి గారే ఉన్నారు. దాదాపు ఈ బస్తీ దవాఖానాకు ఒక డైలీ ఒక యాభై నుంచి ఒక డెబ్బై మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కావాలంటే డాక్టర్ గారు లేకుంటే ఎంత ఇబ్బంది అవుతుందో మీరే చూడండి. ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డా కానీ ఈ బస్తీ దవాఖానాలు కానీ ఏవైతే నిత్యావసర సదుపాయాలు సమకూర్చాలనో ప్రభుత్వం ద్వారా సరుకులు కానీ ఇలాంటి హాస్పిటళ్ళల్లో కానీ లేకుంటే బస్తీ దవాఖానాల్లో కానీ వీటికి ఏ రకమైన అక్కడ వసతులు ఉన్నాయి లేవో ప్రభుత్వం ఆలోచన చేసి దీని మీద హెల్త్ మినిస్టర్ గారు ఒకసారి దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. అలాగే స్థానికంగా ఉన్న నియోజకవర్గం ఎమ్మెల్యే గారు నాగేందర్ గారు, మీరు కూడా ఇప్పుడు ఎలక్షన్ల టైంలో ఇలా పదిసార్లు వచ్చి పది రకాలుగా పబ్లిక్ వా వాగ్దానాలు చేసి ఈరోజు ఇక్కడ మూడు నెలల నుంచి ఒక డాక్టర్ లేరంటే ఈ కార్పొరేటర్ కవితారెడ్డి గారు కానీ నాగేందర్ ఎమ్మెల్యే గారు కానీ మీరు ఏమైనా పట్టించుకున్నారా లేదా చూడండి మీరు ఒకసారి. మీరు ఏ రకమైన పని చేస్తున్నారు, మీరు ఏ రకమైన వీళ్ళకు హామీలు ఇచ్చారు, అవి ఎంతవరకు నెరవేరుస్తున్నారో చూడండి. ఇంకో మాట, నాగేందర్ గారు మీ ఇంటికి ఆనుకొని అక్కడ ప్రభుత్వ స్థలంలో ఒక వైన్స్ ఏర్పడ్డది. ఆ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయనీకి సగం బడ కబ్జా చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ ఒక వైన్స్ కూడా ఏర్పడ్డది. ఆ దాంట్లను అసలు దాంట్లను కూడా మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి అది చేయక ఇది చేయక పబ్లిక్ మీరు వాగ్దానం చేసి మీరు ఏకమైన ఏ రకమైన పని చేస్తారో మీరు ఆలోచన చేయరు. సో ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ప్రభుత్వం కొత్తదైనా కానీ ఈ డైలీ ఏదైతే ప్రజలకు అవసరాలు ఉంటాయో, డైలీ ప్రజలకు ఏవైతే ఈ హాస్పిటల్లో చిన్న చిన్న రోగాలు వచ్చి బస్తీలలో వాళ్ళు హాస్పిటల్లో చూసి పెట్టలేకపోతారో వాళ్ళకి దయచేసి ప్రభుత్వం ఈ హాస్పిటల్లో ఇమీడియట్లీ డాక్టర్లను పంపించి ఇలా ఇక్కడ ఏదైతే రోగులకు అసౌకర్యం కలుగుతుందో దాన్ని తొందరగా తీర్చగలని మనవి. జై భీమ్, జై భారత్.